ప్రీవియస్ వీడియోలో మనం బాడీకి ఏ విధంగా పదును పెట్టుకోవాలని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో బ్రెయిన్కి ఏ విధంగా పదును పెట్టుకోవాలి. సో బ్రెయిన్కి పదును పెట్టడం ఏమిటి? ఏమీ లేదండి, బ్రెయిన్ ఎప్పుడు ఖాళీగా ఉంచకూడదు. మీరు వినే ఉంటారు ఎంటీ మైండ్ డెవిల్స్ వర్క్షాప్ అని. అంటే ఖాళీగా ఉన్న బుర్ర దెయ్యాల దెబ్బ. సో ఎప్పుడైతే మనం ఈ బ్రెయిన్కి కొత్త విషయాలు నేర్పించమో దీంట్లో పిచ్చి పిచ్చి ఆలోచనలు పెరిగిపోతూ ఉంటాయి. దానివల్ల టెన్షన్స్, స్ట్రెస్, యాంగ్జైటీ, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో దీన్ని ఎలా షార్ప్గా ఉంచుకోవాలి అంటే ఎప్పుడు మనం కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. సో మీరు గమనిస్తే కొంతమంది ఏజ్తో సంబంధం లేకుండా ఏదైనా కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవడం, వాళ్ళ యొక్క స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. సో మీరు కూడా అది ట్రై చేయండి, అప్పుడు మీ బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. అలాగే బ్రెయిన్తో పాటు హార్ట్, సో హార్ట్ని కూడా మనం షార్ప్గా ఉంచుకోవాలి. అదెలా ఏంటి అంటే, సో హార్ట్ని షార్ప్ మనం షార్ప్గా ఉంచుకోవాలి అంటే చక్కగా రిలేషన్షిప్స్ని మనం మంచిగా ఉంచుకోవాలి. మనకి ఇష్టమైన వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, brother and sisters, father and daughter, లేదా పేరెంట్స్ అండ్ చిల్డ్రన్. సో మన యొక్క రిలేషన్స్తో మనం చక్కగా మంచిగా వాళ్ళతో కమ్యూనికేట్ అవుతూ ఉండాలి. సో జనరల్గా చూడండి, మాకు గోదావరి వాళ్ళకి కొంచెం ఏదైనా మాట వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. సో ఈ వెటకారం సరదాగా తీసుకుంటే చాలా ఫన్నీగా ఉంటుంది. కానీ ప్రతి చిన్న విషయాన్ని మనం సీరియస్గా తీసుకుంటే మన రిలేషన్షిప్ దెబ్బతింటుంది. సో మీ యొక్క రిలేషన్ని చాలా చక్కగా చూసుకోండి. కుదిరితే మీ యొక్క బంధువులతో కానీ మీకు ఇష్టమైన స్నేహితులతోనూ వీళ్ళతో కొంత సమయాన్ని గడుపుతూ ఉండండి. అది కూడా క్వాలిటీ టైం. అంటే ఇప్పుడు ఏమవుతుంది అంటే ఫంక్షన్స్కి అలాంటి టైంలో రిలేటివ్స్ని అందరినీ కలుస్తున్నాం. ఒకప్పుడైతే చాలా చక్కగా సరదాగా జోక్స్ వేసుకోవడం, చాలా చిన్నప్పుడు జరిగిన విషయాలు ఇలా ఏదోటి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏమవుతుంది అంటే ఎక్కువగా ఎవరికి వాళ్ళు ఫోన్లో ఉండడం, రీల్స్ చేసుకోవడం, అక్కడికి వెళ్తున్నా ఇండివిజువల్గా ఎక్కువగా వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉండడం కొన్ని చోట్ల ఇలా జరుగుతుంది. కానీ మీరు ఎలా ఉన్నారో మీరు చెక్ చేసుకుని చక్కగా మీ హార్ట్ని మీరు షార్ప్ చేసుకోండి. దాంతోపాటుగా మీ యొక్క సోల్ని సోల్ని షార్ప్ చేసుకోవడం ఏంటి అని డౌట్ వస్తుందా? తప్పకుండా చేసుకోవాలండి. మన యొక్క సోలు షార్ప్గా ఉండాలి అంటే మనం కొంత దీనికి ఇష్టమైన పనులు చేయాలి. అంటే కొంత ఆధ్యాత్మికంగా అనుకోండి, కొంతసేపు ధ్యానం చేయడం, అలాగే ఏవైనా కవితలు లాంటివి కానీ లేదా మంచి పాటలు వినటం, ఎక్కువగా ధ్యానం చేస్తూ ఉంటే SOUL చాలా రిలీఫ్ అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ చేయండి. మీరు మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నప్పుడు మీ బాడీ షార్ప్గా ఉండాలి, మీ మైండ్ షార్ప్గా ఉండాలి, మీ HEART షార్ప్గా ఉండాలి, మీ SOUL కూడా షార్ప్గా ఉండాలి. అప్పుడు you are the sharpest person అవుతారు. So wish you all the best. Me Sasirekha, mindset coach for teenagers.